విజయశాంతి గారు పార్టీ ఎలక్షన్స్ కంటే ముందు వారిని జాయిన్ చేసుకున్నది అవకాశం ఇవ్వలే, ఎమ్మెల్యేకి ఇవ్వలే, ఎంపీకి ఇవ్వలే, ఇంకేది ఇవ్వలే.
అవును.
ఆమె చేసిన సర్వీసెస్ను ఊరికనే వినియోగించుకొని వదిలేయాలని పార్టీ ఉద్దేశం కాదు కాబట్టి ఆమెను ఏరికో
అంటే ఊహించని విధంగా ఎందుకు విజయశాంతి గారికి ఇవ్వాల్సి వచ్చింది అని అంటే,
ఒక బీసీ మహిళ, బీసీ ఉండాలి, మహిళ అయితే ఇంకా మంచిది అనేది ఉన్నారు.
అంటే బీసీ మహిళలు కాంగ్రెస్ పార్టీలో లేని లేరు ఇంకా.
బట్ ఆమె అవసరమని పార్టీ అనుకుంది. చాలామంది ఉన్నారు, చాలా మనకు తెలిసిన వాళ్ళే, మన కళ్ళ ముందు పనిచేసిన వాళ్ళే.
బట్ ఇన్యాక్టివ్గా ఉన్నారు కదా ఇన్ని రోజులు కూడా కాంగ్రెస్ పార్టీ కండవ కప్పు.
ఏం చేయాలి ఇప్పుడు? విజయశాంతి గారు వచ్చి బయటకు వచ్చి ఎట్లా ఒక గవర్నమెంట్లో నేనే పోవాల్సి వస్తుండే, ముఖ్యమంత్రి గారు పిలిచినా ఇంకెవరు పిలిచినా ప్రోటోకాల్లో నేను ఎక్కడ ఉండాలి? ఒక గవర్నమెంట్ మీటింగ్ ఉన్నది, అయినా కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు నన్ను వేదిక మీద కూర్చోబెట్టిండ్రు. బట్ అది చూడడానికి మంచిగా ఉండదు. నా ఇప్పుడు వాళ్ళేమో ఆమె ఎక్స్ ఎంపీ, కొంచెం సెలబ్రిటీ, ఇట్లా కొంచెం సినిమా యాక్టర్స్ అదంతా ఉంటుంది కాబట్టి వచ్చి కింద జనంలోనో లేకపోతే అట్లా కూర్చోలేరు కదా. సో ఎప్పుడు పార్టీ ఆదేశిస్తే అప్పుడు చేయాలని అనుకున్నది అంతే.
ఓకే,
బీసీతో పాటు మైనారిటీ కూడా ఆలోచించినట్టుంది. మైనారిటీ ఇంతకుముందు మనం ఇచ్చినాం కాబట్టి ఈసారి బీసీకి ఇవ్వాలనే ఆలోచన, తెలంగాణ మూమెంటంతో కూడా ఆమెకు లింక్ ఉండడం వల్ల కొంత ఎక్కువ అవకాశం మొగ్గు చూపించారు.
మొగ్గు చూపించు. అండ్ మీతో పాటు మీ సహచార మిత్రుడు దాసోజు శ్రావణ్ కూడా వచ్చింది కదా, మీరేం ఫీల్ అయ్యారు?
అంటే నేను చెప్తుంటే ఏదైనా నాతోనే నీది బయటపడుతుంది అన్న అని చెప్తుంటే అట్లనే అయింది. నాకు ఇక్కడ ఇవ్వడం వల్ల తనకి ఇచ్చిందని నేను అనుకుంటున్నా. బట్ ఆయన అట్లని కాదు కానీ ఆయన చాలా వెనకటి నుంచి కూడా ఈ పార్టీలో కూడా మా పార్టీలో కూడా చాలా అవకాశాల కోసం చూసిండు.
ఓకే,
అటు పోయినాక కూడా వచ్చింది, సంతోషం. ఇప్పుడు కొట్లాడుకుంటానికి కదా, మేమిద్దరం ప్రత్యర్థులం కదా, అందుకని అక్కడ కలిసినప్పుడు చెప్పిన ఇట్లా జోక్గా, చూసుకుందాం నీ ప్రతాపం నా ప్రతాపం.
అవును.
ఇప్పుడు వ్యక్తిగతంగా మేము అన్నదమ్ములు లెక్కున్న పార్టీ విధానాలు, పార్టీ సిద్ధాంతాలు డెఫినెట్గా ఉంటాయి.
సిద్ధాంతాలు వేరు వేరుగా. ఫార్ములా ఈ రేస్ మళ్ళా యూటర్న్ తీసుకున్నది అన్నట్టుగా అనిపిస్తూ ఉన్నది.
యూటర్న్ ఏం స్ట్రైట్ లైనే
స్ట్రైట్ లైనేనా? మరి ఇప్పుడు మిస్ ఇండియాకి సంబంధించి తీసుకొస్తాము అని చెప్పేసి దానికి 220 కోట్లు వెచ్చిస్తుంది ప్రభుత్వం. ఫార్ములా ఈ రేస్కు వెచ్చిస్తానేమో రాంగ్ అయిపోయింది, ఇప్పుడు మిస్ ఇండియాకు వెచ్చిస్తానేమో రైట్ అయిపోతుంది.
ఇది according to rule of law deviate అయితే మాకు కూడా సమస్య. అకార్డింగ్ టు రూల్ ఆఫ్ లాను డీవియేట్ అయితే మాకు కూడా సమస్యని. అలొకేషన్స్ అనేది క్యాబినెట్ డిసిషన్తో ఉంటుంది. ఎట్ the same time దానివల్ల స్టేట్కి వచ్చే రెవెన్యూ కూడా అంతకంటే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ కూడా
అంటే ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ తోటి రెవెన్యూ రాదు,
వచ్చినా, ఇప్పుడు నేను ఒక మాట, రేపు ఈ ఫార్ములా రేస్ కాంగ్రెస్ ప్రభుత్వం చేయదనుకుంటుర్రా? రేపు డెఫినెట్గా చేస్తుంది.
చేస్తుంది. అంటే ఇది మంచి నిర్ణయం అన్నట్టు, కేటీఆర్ తీసుకుంది మంచి నిర్ణయం అన్నట్టు.
దానికి దానికి దొంగసాటికి ఎందుకు చేయాలి?
అయితే
మీకు అసలు ఆ కేసు తెలుసా నీకు?
దొంగసాటుంగానే మీరు అంటారు, దొంగసాటుంగానే మీరు అంటారు.
అది కేసు ఏందో తెలుసా? దాన్ని రాంగ్ నోషన్లో ఉన్న అర్థమైంది ఆ కేసు ఏందో?
అర్థమైంది నాకు, అర్థమయ్యే పద్ధతిలో అర్థమైంది.
కాలే, నేను చెప్తాను. ఎలక్షన్ కూడా ఉన్నప్పుడు క్యాబినెట్ డిసిషన్ లేకుండా ఆ నిధులు డైవర్ట్ చేయడంతో పాటు ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళు వైదొలిగినాక నీకు అధికారం లేనప్పుడు తీసుకున్న నిర్ణయం అది. ఇప్పుడు ఇది క్యాబినెట్ డిసిషన్ తీసుకుందనుకో అపోజ్ చేయమనండి వాళ్ళను. ఇప్పుడు మిస్ వరల్డ్ మా దగ్గర వద్దు అని చెప్పి టీఆర్ఎస్ని తీసుకోమనండి. మిస్ వరల్డ్ పోటీలతో వచ్చేది ఏందో
అంటే ఇప్పుడు నేను ఒక చిన్న మాట అడుగుతా, సరే ఏదేమైనా బట్టి కానీ ఆ డబ్బులు ఏమన్నా కేటీఆర్ జోలోకి పోయి ఉండొచ్చునా?
ఇప్పుడు
పోయినాయా లేవా?
54 crores నీకు ఇచ్చే అధికారం లేనప్పుడు అందరి డబ్బు నువ్వు నాకు ఇస్తే ఏమంటారు దాన్ని? నీకు ఇచ్చే అది క్రాంతి ఇవ్వకూడదు, నువ్వు ఇచ్చినావు, ఏమనాలి దాన్ని? తర్వాత ఇస్తువో పోదువో దొరికితేనే దొంగ, రేపేమవును? ఫర్ ఎగ్జాంపుల్
కానీ తీసుకోలేదుగా. నేను ఒక శ్రేయస్సు కోసము లేకపోతే డెవలప్మెంట్ కోసం పెట్టినప్పుడు
ఇప్పుడు వాళ్ళు బైబ్యాక్ చేస్తారు సీజన్ 9 కొరకు. తెలంగాణ యాప్ట్ చేస్తలేదు, ఇప్పుడు ఇంకో స్టేట్కి పోతుంది, ఇంకో కంట్రీకి పోతుంది. అది కూడా మనకి వచ్చి నడి సందులో ఎందుకు ఈడ ఈ సెక్రటరియట్ కాడ పబ్లిక్ జామ్ ఏంది అది, అదంతా కూడా నాకైతే ట్రాష్ అనిపించింది. అవసరమైతే ఒక 200-300 acres మనం అలొకేట్ చేసి ట్రాక్ ఏర్పాటు చేసుకోరా బాబు నువ్వు. ఇప్పుడు డ్యుకాటి లాంటి సంస్థలు ఉన్నాయి, they are interested to do, but మనం వద్దంటున్నాం. ప్రజల ప్రయారిటీనా ఈ రేస్లో ప్రయారిటీనా?